మాకు ఈ నింద వచ్చింది, మాకు ఈ దెబ్బ తగిలింది, నాకు కూడా వస్తుందేమో కుష్ఠరోగం అని ఎంబడే మోషే దగ్గరికి వెళ్ళి అహరోను సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయి ఈ కుష్ఠరోగం నుంచి అహరోను తప్పించుకున్నాడు, కానీ మిరియం తప్పించుకోలేదు. ఆమె కుష్ఠ రోగంతో నింపబడి 7 రోజులు 7 రోజులు పక్కకు తోసివేయబడింది. ఎక్కడి నుంచి? ఆ సంఘం నుంచి, ఆ ప్రజల నుంచి బయటికి వెళ్ళిపోయింది, కుష్ఠ రోగంతో నింపబడి. హల్లెలూయా. దేవుడు ఒక క్రమం పెట్టాడు, దేవుడు ఒక సిస్టమ్ పెట్టాడు. దేవుడు ఒక సిస్టమ్ ప్రకారం నడవకపోతే, సంఘం ఒక సిస్టమ్ ప్రకారం నడవకపోతే అది సంఘం అవ్వదు. ఏమవుతుంది? అదేమవుతుంది? అదేమవుతుంది? నేను చెప్పకూడదు అదేమవుతుందని, మీకు తెలియాలి. ఆ పదాన్ని నేను వాడకూడదు. ఏమవుతుంది? ఇంట్లో అయితే ఒక క్రమం ఉంటుంది. బయట రూమ్ తీసుకుంటే, బయట లాడ్జి తీసుకుంటే క్రమం ఉంటుందా? లాడ్జిలో ఉండదు. ఇంట్లో అయితే ఇంట్లో ఒక పద్ధతి, ఒక క్రమము, ఒక నియమం ఉంటుంది. అలాగే ఇది ఇల్లు. ఏ ఇల్లు? దేవుని ఇల్లు. ఈ దేవుని ఇంటిలో దేవుడు కాపరిని ఉంచాడు. సేవకుని ఉంచినప్పుడు సేవకునికి మనం అందుబాటులో ఉంటూ క్రమముగా పద్ధతిగా ఇక్కడ ఉంటే ఖచ్చితంగా మనము దీవించబడతాం. ఆమేన్. ఇక్కడ ఇష్టానుసారంగా మనం ఎలా పడితే అలా క్రమం లేకుండా, పద్ధతి లేకుండా, నీ ఇంటి దగ్గర ఉండొచ్చు నువ్వు పద్ధతి లేకుండా. నీ ఇంటి దగ్గర నీకు చెప్పేవాడు ఎవడు ఉండడు. నీ ఇంటికాడ నీ ఇష్టం. మనం భర్త చెప్పినా వినం, తల్లిదండ్రులు చెప్పినా వినం, ఇరుగు పొరుగు ఎవరు చెప్పినా మనం వినం. మనం ఎవరు మాట వింటాం, ఎవరు మాట వినం. అది నీ ఇంటికాడ కావచ్చు, ఇక్కడ కాదు. ఇక్కడ పని చేయదు, పని జరగదు. ఇక్కడ ఖచ్చితంగా పద్ధతి ఉండాలి, క్రమం ఉండాలి, నియమం ఉండాలి, పరిశుద్ధం ఉండాలి. ఎందుకంటే ఇక్కడ అందరు గ్యాదర్ అవుతారు, స్త్రీలైనా, పురుషులైనా, యవ్వన బిడ్డలైనా, పిల్లలైనా, ఎవరైనా క్రమశిక్షణ కలిగి, భయం కలిగి ఇక్కడ పరిచర్య చేసేవాళ్ళు కానీ, వచ్చేవాళ్ళు కానీ అందరూ భయంతో ఉండాలి, భక్తితో ఉండాలి. ఎలా పడితే అలా వచ్చి ఎలా పడితే అలా వెళ్తామంటే మిగతా సంఘాల్లో కుదురుతాదేమో కానీ ఇక్కడ కుదరదు, కుదరదు, కుదరదు. ఆమేన్. పద్ధతి లేనప్పుడు, పద్ధతి జరగనప్పుడు, పద్ధతి లేనప్పుడు అవసరమైతే సేవని వదిలేసి వెళ్ళిపోతాను నేను. పద్ధతి మాత్రం తప్పితే నేను ఒప్పుకోను. హల్లెలూయా. ఖచ్చితంగా సంఘం పద్ధతిగా ఉండాలి. ఎందుకంటే ఇది యేసయ్య రక్తం ఇచ్చి కొన్నాడు. ఇది యేసయ్య రక్తం ఇచ్చి కొన్న సంఘం ఇది. ఖచ్చితంగా పద్ధతి ఉండాలి, క్రమం ఉండాలి, నియమం ఉండాలి, భయం ఉండాలి, భక్తి ఉండాలి. At the same time శక్తి కూడా ఉండాలి. ఆమేన్.
పరిచర్య చేసేటప్పుడు, సంఘంలో ఉన్నప్పుడు వివేకాన్ని, జ్ఞానాన్ని ఉపయోగించాలి. ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా కూర్చోవాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎంతసేపు ఉండాలి, ఎక్కడ ఎలా ఉండాలి, లేడీస్ దగ్గర ఎలా ఉండాలి, పిల్లల దగ్గర ఎలా ఉండాలి, సేవకుని దగ్గర ఎలా ఉండాలి, పరిచారకుని దగ్గర ఎలా ఉండాలి, ఎక్కడెక్కడ ఎలా ఉండాలి, ఎవరెవరి దగ్గర ఎలా ఉండాలని తెలుసుకోవాలి. మనం తెలుసుకొని వివేకం కలిగి నడుచుకొని ముందుకోవాలి. అలా కాదు మిరియాం వలె, అలా కాదు కోరాహు వలె రివర్స్ అయ్యారనుకోండి, వారు అడ్రస్ లేకుండా పోయారు. మీరు కూడా చెప్తున్నా, అడ్రస్ లేకుండా పోతారు. ఆమేన్. క్రమం కలిగి ఉండాలి, మన పద్ధతి కలిగి ఉండాలి. మీరే పద్ధతి నేర్చుకోకపోతే మీ పిల్లలకి ఏం నేర్పిస్తారు? మీ యవన బిడ్డలు, యవన వయసుకు వస్తున్న పిల్లలు, వయసు పిల్లలు, వయసు నిక్కుతున్నారు మీ పిల్లలు, వాళ్ళకి ఏం నేర్పిస్తారు? మీరు ఏం నేర్చుకోవాలి వాళ్ళు మిమ్మల్ని చూసి? మీరు క్రమంగా లేకపోతే వాళ్ళు చెడిపోరా, పాడైపోరా? వారు చెడిపోయినాక, పాడైపోయినాక అన్నా అన్నా అన్నా. మీరు ముందుగా క్రమం కలిగి, భయభక్తులు కలిగి, ఒకరి పట్ల ఒకరు గౌరవం కలిగి మీరు క్రమంగా ఉంటే మిమ్మల్ని చూసి వాళ్ళు క్రమంగా ఉంటారు. భార్యకు నచ్చదు, భర్తకు నచ్చదు, ఈయన ఈమె ఈమె ఇద్దరికి పడదు. మీరు అలా కొట్టుకుంటూ అలా తిట్టుకుంటూ ఉంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఏం నేర్చుకోవాలి? వాళ్ళు కొట్టుకోవాలా? వాళ్ళు తిట్టుకోవాలా? మీరు క్రమం కలిగి బ్రతకండి. ఇక్కడ క్రమం నేర్చుకుంటే ఖచ్చితంగా మీరు క్రమము ఇంటి దగ్గర క్రమంగా ఉంటారు. మీరు క్రమంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యాలు చేయడం మొదలు పెడతాడు. ఆమేన్. అలా క్రమం ఉండాలి అంటే దేవునికి సేవకునికి లోబడండి. లోబడి వాక్యానుసారంగా మీరు ముందుకు సాగిపోతూ ఉండగా దేవుడు ఉన్నతంగా దీవిస్తాడు. ఆమేన్. చూడండి, యెహోయాషు రాజు దిగాడు కిందికి. సింహాసనాన్ని, కిరీటాన్ని తీసి పక్కన పెట్టి కిందికి దిగొచ్చి సేవకుని దగ్గరికి వచ్చి సేవకుని సహాయం అడుగుతున్నాడు. అందుకే దేవుని సహాయం మీకు రాదు. ఎందుకంటే మనం నీతిగా ఉండలేము. ఇప్పుడు బాగుంటాం, ఇప్పుడు హల్లెలూయా స్తోత్రం స్తోత్రం నాయనా అని ఇంతసేపు స్తోత్రాలే అన్నాం. బయటికి వెళ్ళిన తర్వాత మన నోరు, మన ఆలోచనలు, మన బుద్ధి అన్ని తారుమారు అవుతాయి, తారుమారు గందరగోళం అవుతాయి. ఇక్కడేమో యేసయ్య స్తోత్రం అంటాం, స్తోత్రం అయ్యా అని. బయటికి వెళ్ళిన తర్వాత స్తోత్రాలు పోయింటాయి బయటికి గాలికి. మాటలు అల్లకల్లోలం ఉంటాయి. మాటలు ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయి? ఆ విధంగా ఉంటాయి. కనుక మనం దేవునికి చేరుకోలేము. దేవుణ్ణి మనం దేవుని చేరుకోలేము. దేవుని చేరుకోవడానికే నీకు సేవకుని ఉంచాడు దేవుడు. ఆ సేవకునికి అందుబాటులోకి రావాలి ఖచ్చితంగా. అలా రాకుండా మిర్యాము వలె, అహరోను వలె, కోరాకు వలె విరుద్ధంగా తయారైతే దెబ్బ తింటారు ఖచ్చితంగా. అలా కాకుండా యెహోయాషు వలె మీ గౌరవాన్ని విడిచి సేవకుని దగ్గరికి వచ్చి దేవుని సహాయాన్ని తీసుకొని మీరు దీవించబడి ముందుకు సాగిపోవాలి. ఆమేన్. ఆమేన్.
దేవుని మాటను గౌరవించి, దేవుని మాటను విని సేవకునికి లోబడతారా? లోబడతామన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడతారా? ఆమేన్. లోబడతామన్న వాళ్ళు, సేవకుని మాట వింటామన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. సేవకుని మాట వింటామన్న వాళ్ళందరూ పైకి చేయి ఎత్తాలి ఒకసారి, మళ్ళీ ఒక్కసారి. అందరూ చేయి చూడాలి, అందరు చేతులు ఎత్తాలి.